నమస్కారములు. Welcome back to our channel. ఇక్కడ స్క్రీన్ మీద చూడండి, పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి మనకు కేంద్ర ప్రభుత్వం నుండి అయితే ఎందుకు నిధులు ఆలస్యం అవుతుందనే దానిపై కూడా మనకు అయితే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అలాగే తేదీ కూడా ప్రకటించారన్నమాట. మీకు ఎంతో యూస్ఫుల్ information, ప్రతి ఒక్క రైతు సోదరుడికి అయితే ఇది ఒక యూస్ఫుల్ information అన్నమాట. పిఎం కిసాన్ డబ్బులు సంబంధించి చూసుకున్నట్టయితే మనకు ఖాతాలోకి రెండు వేల రూపాయలు ఈ నెల ఐదు తారీఖున అయితే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. ఇది ఒక యూస్ఫుల్ information, ప్రతి ఒక్క రైతు సోదరుడికి తప్పకుండా షేర్ చేయండి. మీరు అందరికీ కూడా ఈ యొక్క E-kyc ప్రక్రియ అనేది అయితే పూర్తి చేసుకున్నారా లేదా ఒకసారి అయితే కామెంట్ రూపంలో తెలియజేయగలరు అన్నమాట. మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు, పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి నరేంద్ర మోదీ గారికి దేశ ప్రధానమంత్రి గారికి సంబంధించి ఈ యొక్క ముఖ్య కార్యదర్శి కాబట్టి ఈ బటన్ నొక్కి రైతుల అకౌంట్లో జమ చేస్తారు కాబట్టి మనకు ఐదు రోజులలో పిఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే ఉండబోతున్నాయి. మనకు ఈ నెల ఐదు తారీఖున చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి కూడా ఆ రోజు అయితే చూసుకున్నట్టయితే నరేంద్ర మోదీ గారికి అయితే దేశంలో ఉన్న పర్యటనలు వచ్చేసి అయితే ఈ యొక్క కంప్లీట్ వచ్చేసి అయితే మనకు ఈ సక్సెస్ఫుల్గానైతే కంప్లీట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అంటే విదేశాల తర్వాత మన దేశానికి వచ్చిన వెంటనే ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అనేవి ఖాతాలో జమ చేయనున్నట్లయితే తెలుస్తుందన్నమాట. మీ అందరికీ కూడా ఇది ఒక యూస్ఫుల్ information, ప్రతి ఒక్క రైతు సోదరుడికి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కైతే అందరు కూడా ఆల్లో పెట్టుకోండి మిత్రమా. పిఎం కిసాన్ నిధుల కోసం రైతన్నలు అయితే ఎదురు చూస్తున్న నేపథ్యంలో మనకి ఎప్పుడైనా కానీ చూసుకున్నట్టయితే జూన్ చివరి వారంలో చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. జూన్ ఎండింగ్ ఆఫ్ the డేలో చూసుకున్నట్టయితే. కానీ ఈ యొక్క నిధులకు సంబంధించి మంజూరు కానట్లయితే తెలుస్తుందన్నమాట. ఎందుకు మంజూరు కాలేదంటే దేశ ప్రధానమంత్రి గారికి చూసుకున్నట్టయితే మనకు ఈ యొక్క ముఖ్య పర్యటన అనేది ఉండడం అయితే జరిగిందన్నమాట. ఇది మొదటిసారి అన్నమాట దేశ పర్యటనలో వచ్చేసి ఈ ఐదు దేశాల టూర్ అయితే ఉండడం అయితే జరిగింది. ఆ విదేశాల తర్వాత మన దేశానికి తిరిగి వచ్చినప్పుడు పిఎం కిసాన్ ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా నరేంద్ర మోదీ గారు అయితే నేరుగా రైతుల అకౌంట్లో E-kyc ప్రక్రియ పూర్తి చేసిన ప్రతి ఒక్క భారతీయ రైతు సోదరుడి ఖాతాలోకి రెండు వేల రూపాయలు అయితే జమ చేయబడతాయి అన్నమాట. మీకు అందరికీ కూడా ఈ యొక్క యూస్ఫుల్ information ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ప్రతి ఒక్క తెలంగాణ రైతు కానివ్వచ్చు, ప్రతి ఒక్క రైతు సోదరుడికి అందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రైతులు కానివ్వచ్చు, మధ్యప్రదేశ్ రైతులు కానివ్వచ్చు, ప్రతి ఒక్క రైతు సోదరులకి ఈ యొక్క E-kyc beneficial list ద్వారా పిఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి నిధులు కూడా ఆలస్యం కాయినట్లయితే తెలుస్తుంది అనమాట. మనకి ఈ యొక్క తేదీ వచ్చేసి అయితే ఎక్స్పెక్టెడ్ తేదీ వచ్చేసి అయితే ఈ నెల ఐదు తారీఖు నుండి పదిలోగానైతే పిఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. మీకు అందరికీ కూడా ఈ యొక్క యూస్ఫుల్ information అర్థమైందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకోసం ఈ యొక్క ఇన్ఫర్మేషన్ చేయబడిందంటే మన పిఎం కిసాన్ నిధులకు సంబంధించి ఆలస్యంగానైతే వెలుగులోకి అయితే రావడం అయితే జరిగింది. చాలామంది రైతు సోదరులు అయితే ఉక్కిరి బిక్కిరి అయితే అవుతున్నారు, ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది, డబ్బులు అనేవి అయితే పడట్లేదు అనేది చెప్పడం జరిగింది. అందువలన.